అప్పట్లో మనింట్లో ఒక మనిషుండేవాడు. చాలా మాట్లాడేవాడు కాదు. ప్రేమని మాటల్లో చూపించేవాడు కాదు. కాని మన జీవితం మొత్తం ఆ మనిషి కష్టంపైనే నిలిచేది. అతనే మన నాన్న. సూర్యుడు ఉదయించకముందే నాన్న రోజు మొదలయ్యేది. మనం ఇంకా నిద్రలో ఉండగా ఆయన అప్పటికే ఆవులు, గేదెల దగ్గర ఉండేవాడు. వాటికి గడ్డి వేయటం, నీళ్లు పెట్టడం, ఎద్దులని పనికోసం సిద్ధం చేయటం. ఆ జంతువుల్ని పనికోసం కాదు, కుటుంబంలా చూసుకునేవారు. వాటితో మాట్లాడే ఆయన స్వరం ఇప్పటికీ చెవిలో వినిపిస్తుంది. మనింట్లో ఆవులు, గేదెలు, ఎద్దులు ఉండేవి. వాటికి కూడా నాన్న మీద ఒక నమ్మకం ఉండేది. ఆయన అడుగుల శబ్దం వినగానే వాటి చూపులు ఆయన వైపు తిరిగేవి. కొన్నిసార్లు నాన్న వాటితో మాట్లాడుతుంటే మనకనిపించేది, అవి అర్థం చేసుకుంటున్నాయేమో అని. అది పని సంబంధం కాదు, అది ప్రేమ. సాయంత్రం అయ్యేసరికి పొలం నుంచి వచ్చే దారిని చూస్తూ మనం ఎదురు చూసేవాళ్ళం. దూరంగా ఎద్దుల బండి షెద్దుల బండి శబ్దం లేదా నాన్న అడుగులు కనిపిస్తే మనసు నిండిపోతుంది. ఎందుకంటే నాన్న రావడం అంటే ఇంటి భరోసా రావడం.
ఆదివారం అంటే మనకు సెలవు, కానీ నాన్నకి కాదు.
రా పొలం దగ్గరికి అని మమ్మల్ని కూడా తీసుకెళ్లేవారు. మనం పెద్దగా పనిచేయలేం, కానీ ఆయనతో కలిసి నడవటం, పొలంలో గాలి తాకటం, ఎద్దులతో పనిచూడడం, అవి చిన్న అనుభవాలు కాదు, అవి మన బాల్యం. మన ఇంటి మూలలో కొన్ని పరికరాలు ఎప్పుడూ ఉండేవి. కొడవలి, పార, గొయ్యి, పాత బండి చక్రం. చిన్నప్పుడు వాటితో ఆడుకున్నాం. ఇప్పుడు ఆలోచిస్తే వాటిలో నాన్న చెమట కనిపిస్తుంది. అవి వస్తువులు కాదు, మన జీవితం నిలబెట్టిన సాక్ష్యాలు. మన ఇంట్లో ఒక చిన్న దూడ ఉండేది. అది ఇంట్లో పరుగులు తీస్తూ, తన్నుకుంటూ ఆడుకునేది. దాన్ని చూసి మనం నవ్వేవాళ్ళం. నాన్న కూడా ఆ నవ్వు ఆపుకోలేకపోయేవారు. ఆ చిన్న జీవి మన ఇంటికి ఉత్సాహం తెచ్చేది. రైతు జీవితం ఎప్పుడూ సులభం కాదు. వాన ఎప్పుడు పడుతుందో తెలీదు, పంట ఎలా వస్తుందో తెలీదు. కష్టపడి వేసిన విత్తనం ఎప్పుడో ఒకసారి వృధా అవుతుంది. అప్పుడు నాన్న ముఖంలో మాటలుండవు, కానీ ఓర్పు మాత్రం ఉంటుంది. నాన్న నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పరు, కానీ మన చదువు కోసం తన కష్టాన్ని పెంచుతారు. మన అవసరాల కోసం తన అవసరాలు వదులుకుంటారు. అది మాటల ప్రేమ కాదు, అది జీవించే ప్రేమ. రాత్రి భోజనం సమయంలో నాన్న ఎక్కువగా మాట్లాడరు, కానీ మన ప్లేట్ నిండిందా లేదా చూస్తారు. మనం ఇంకా తినాలా అని చూపులతో అడుగుతారు. ఆ చూపుల్లోనే ఆయన ప్రేమ ఉంటుంది.
చిన్నప్పుడు ఇవన్నీ సాధారణంగా అనిపించాయి. పెద్దయ్యాక తెలిసింది, ఆయన ప్రతి కష్టం మన భవిష్యత్తు కోసమని. ఇప్పుడు మనలో చాలామంది ఊర్ని వదిలొచ్చాం. కానీ ఆ పొలం వాసన, ఆ జంతువుల జ్ఞాపకం, ఆ పరికరాల శబ్దం, మన నాన్న స్వరం మనలో ఇంకా ఉన్నాయి. రైతు నాన్న ప్రేమ బిగ్గరగా వినిపించదు. కానీ మన జీవితానికి అది బలమైన పునాది. మౌనంగా ఉంటుంది, కానీ ఎప్పటికీ నిలుస్తుంది. మన జీవితాన్ని నిలబెట్టిన చేతులు, మట్టి వాసనతో నిండిన చేతులు, అవి మన రైతు నాన్న చేతులు. వాళ్ళ ప్రేమ ఎప్పటికీ మనతోనే ఉంటుంది. ఈ వీడియో మీ నాన్నను గుర్తు చేసిందా? ఒక్కసారి ఆయనకి ఫోన్ చేయండి. లేదంటే కామెంట్లో నాన్న అని రాయండి.